ఇంటిలో బంపేలును గూగుల్ చాట్లను తెలిసిన బంపేలును మా ఐపీఎస్ ఆఫీసర్ కృష్ణప్రసాద్ హత్య మేనిపట్నంలో మా పార్టీ నందరాజ్ గౌడ హత్య కార్పొరేటర్ అమరపేటలో దేవేందర్ అనేటువంటి సైదాబాద్ లో మెడికల్ షాప్ లో ఉంటే మా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు వచ్చి తుపాకులతో ఫైన్ బ్లాక్ చంపారు ఐఎస్ ఐ వాళ్ళు ఈ రకంగా అనేక మంది పాపయ్య గౌడ్ హత్య ఇక్కడ ఒక హైదరాబాద్ దేశం అంతా కూడా ఈ నగరము ఆ నగరం కాదు పాకిస్తాన్ ఆడిందే ఆట పాడిందే పాటగా ఐఎస్ఐ ముందు పెట్టి చేసింది దేశం ఎక్కడ ఉంటాడు పాకిస్తాన్ లో వాడు ఐఎస్ఐదు కానీ హైదరాబాద్ లో వాడు రిమోట్ నొక్కితే బాంబు పేలు జరిగేది అంత నెట్వర్క్ ఉండేది పాకిస్తాన్ ఐఎస్ఐ ఈరోజు ఒక్కసారి చూడండి లాస్ట్ టెన్ ఇయర్స్ అంటే నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఎక్కడ కూడా పాకిస్తాన్ ఐఎస్ఐ లేదు తోకలు కోసాము మెడల్ కోసాము పాకిస్తాన్ గా తోకలు ఆడించడం లేదు ఇప్పుడు ఇండియాలో ఉగ్రవాదం మీద పాకిస్తాన్ ఏ స్థాయి కార్యక్రమాల మీద స్థాయి కానీ ఎవరిని ప్రపంచానికి చెప్పాం భారతదేశం ముందు దేశం కాదు ఇది కొత్త భారతదేశము ఇది న్యూ ఇండియా ఇది మోడీ భారతదేశము అని చెప్పి రోజు ప్రపంచానికి చాటి చెప్పినటువంటి పరిస్థితి మీకు తెలుసు ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరిగితే ఉక్రెయిన్ లో ఇరుకున్నటువంటి ఇరవై వేల మంది విద్యార్థులను రష్యాతో మాట్లాడి పాకిస్తాన్తో మాట్లాడి యుద్ధం ఆపి అక్కడ నుంచి ఇరవై ఐదు వేల మందిని తెచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు ప్రపంచంలో సంఘటన యుద్ధాన్ని ఆపి మూడో దేశము మన దేశ పౌరులను తీసుకెళ్లినటువంటి సంఘటన ప్రపంచంలో ఎప్పుడు కూడా జరగలేదు బట్ నరేంద్ర మోడీ గారి కారణంగా జరిగింది మనం చూసాం యుద్ధాన్ని రెండు దేశాలు ఆపి మన దేశం బయటికి తీసుకొచ్చాం అటువంటి సమర్థవంత నాయకత్వం ఈరోజు దేశానికి ఇచ్చాం భారతీయ జనతా ఆర్టికల్ త్రీ సెవెంటీ అంతకుముందు ఏముంది పోలీసుల మీద రాను కొట్టుడు హ్యాండ్ గ్రనేడ్స్ పెంచుడు బాంబ్లాస్టింగ్ చేయడము ఏకే ఫార్టీ సెవెన్ ఏ జంగల్ రాజు ఉండేది నలభై ఆరు వేల మంది చచ్చిపోయారు జమ్మూ కాశ్మీర్ ఒక్క రాష్ట్రంలో ఉగ్రవాదం కారణంగా పాకిస్తాన్ కారణంగా నలభై వేల మంది సైనికులు కానీ సివిలియన్స్ కానీ చనిపోయారు కాంగ్రెస్ ఈ యొక్క భారతదేశాన్ని డిస్ట్రబ్ చేయాలి ఆర్థికంగా దెబ్బతీయాలి కళాలు పెంచాలి ఈ యొక్క దేశాన్ని దెబ్బతీయాలని పాకిస్తాన్ ప్రయత్నం చేసింది ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి ఏంది మన సంగతి తర్వాత మనం మా సంగతి మేము చూసుకుంటాం తినడానికి తిండి ఈ ఈరోజు పాకిస్తాన్లో రొట్టె ముక్క కోసం కొట్టుగా చేస్తున్నారు పాకిస్తాన్లో చైనా మన మీద కోపంతో చైనా ఒక్కటే సహకారం అందిస్తుంది అమెరికా జర్మన్ జపాన్ అంతా కూడా అంతకుముందు సహకారం అందించేవాళ్ళు మోడీ గారు వచ్చిన తర్వాత అదంతా పరిస్వేట్ చేసి మీరు వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు మీరు వాళ్ళకి ఆయుధాలు ఇస్తున్నారు వాడేమైనా నా దగ్గర వచ్చి ఉగ్రవాదాన్ని పెంచుతున్నాడు నా జమ్మూ కాశ్మీర్ ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి ఒప్పించి సాక్ష్యాలతో సహా ముందు పెట్టి ఈరోజు పాకిస్తాన్ ఏకాకి చేసిన కారణంగా ఈరోజు ఏ దేశం కూడా పాకిస్తాన్కి సహాయం అందించడం లేదు ఎటువల్ల మీరు చూశారో ఒక్కొక్క ఉగ్రవాది ఒక్కొక్క ఉగ్రవాది పాకిస్తాన్లో ఉన్నటువంటి వాడు ఎవడు చంపుతుండో తెలియదు ఒకడోడు చచ్చిపోతున్నాడు మీరు చూశారో టీవీలలో టూ జీస్ పెట్రోలింగ్ కుంభకోణం తమిళనాడు డిఎంకే కాంగ్రెస్ మిత్రపక్షం ఆమె జైలుకెళ్ళి చెప్పారు ఆమె ధనిమొలి రాజా వాళ్ళందరూ జైలుకెళ్ళారు కాబట్టి ఎవరు మంత్రులు వీళ్ళందరూ కాంగ్రెస్ హాయంలో మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్న కారణంగా కాగ్ చెప్పిన రిపోర్ట్ కారణంగా వాళ్ళే జైలుకెళ్లారు మరి ఇప్పుడు చూడండి మీరు పది సంవత్సరాల్లో ఒక్క రూపాయి మేం కాదు కాంగ్రెస్ వాళ్ళు కూడా నరేంద్ర మోడీ గారు అవినీతి పరుడు వీళ్ళ మంత్రులు ఒక పొరపాటు చేశారు అనే ధైర్యం లేదు ఎందుకంటే అంత నిక్కచ్చిగా పనిచేస్తా ఉన్నారు అంత నీచి నిజాలతో పనిచేస్తారు అంత ధర్మబద్ధంగా పనిచేస్తా ఎవరు కూడా విమర్శించలేరు ఈ యొక్క కుంభకోణంలో పాల్పడ్డాడు ఈ లో ఉండడం ఎవరు కూడా అనలేరు కాబట్టి తేడా రెండు ఒకరు చూడ ఒక విషయం అంతకుముందు శాంతి భద్రతలు ఏ రకంగా ఉన్నాయి ఇప్పుడు ఏ రకంగా ఉన్నాయి కాంగ్రెస్ సమయంలో పాకిస్తాన్ ఐఎస్ఐ యాక్టివిటీలు ఉగ్రవాద కార్యక్రమాలు తీవ్ర పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాదులు మన దేశానికి వచ్చి మన సైనికులను చంపి పాకిస్తాన్ భూభాగం తిరిగి వెళ్తే పోతున్న సైనికులను చంపితే జై శ్రీరామ్ కి ఆవర్ రామచంద్ర రామచంద్ర మహారాజుకి అందరికీ నమస్కారం ఈ యొక్క కార్యక్రమంలో